hiranyakashipu పురాణాల్లో అత్యంత శక్తివంతమైన రాక్షస చక్రవర్తి. అతని గురించి తెలుసుకోవాలంటే ముందు కశ్యపుడు గురించి తెలుసుకోవాలి. కశ్యపుడు దితిల కుమారుడు hiranyakashipu లేదా hiranyakashipu. కశ్యప ప్రజాపతి గురించి పురాణాల్లో ప్రత్యేకమైన కథలు ఉన్నాయి. ఈ భూమి మీద తొలి మానవుడు కశ్యపుడు అని అథర్వణ వేదం చెప్తుంది. బ్రహ్మ మానస పుత్రులలో ఒకరు కశ్యపుడు. భూమి మీద ఎన్ని జీవజాతులను పుట్టించినవాడు కశ్యపుడు. మొట్టమొదటి జెనెటిక్ ఇంజనీర్. యజుర్వేదంలో కశ్యపుడు గురించి ఉంటుంది. ఆకారాత్ కూర్మహ అని కశ్యపుడు గురించి యజుర్వేదం చెప్తుంది. కశ్యప అంటే తాబేలు అని అర్థం. తాబేలు లాంటి రూపంతో కశ్యపుడు ఉంటాడని వేదాలు పురాణాలు చెప్తున్నాయి. కశ్యపుడితోనే మానవజాతి పరిణామం చెందిందని మన ఇవల్యూషన్ థియరీ చెప్తుంది. కొన్ని యుగాలు కలిపితే మన్వంతరం అవుతుంది. బ్రహ్మ ఈ సృష్టిని ప్రారంభించినప్పుడు స్వాయంభువ మన్వంతరంతో మొదలైంది. ఆ తర్వాత మన్వంతరం స్వారోచిష మన్వంతరం. ఆ కాలంలో మన మానవజాతి కశ్యపుడితో ప్రారంభమైందని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ సృష్టి 1400 కోట్ల ఏళ్ల కిందట ఏర్పడిందని మోడర్న్ సైన్స్ చెప్తుంది. సుమారు 500 కోట్ల ఏళ్ల కిందట భూమి ఏర్పడిందని కూడా ఇప్పటి సైన్స్ చెప్తోంది. మన పురాణాల్లో మన్వంతరాల లెక్క కూడా ఇదే. ఈ లెక్కన భూమి మీద జీవం పుట్టి 154 కోట్ల 22 లక్షల సంవత్సరాలు అయినట్టు పురాణాలు లెక్కలు చెప్తున్నాయి. ఒక మన్వంతరం అంటే 30 కోట్ల 84 లక్షల 48 వేల సంవత్సరాలు. పురాణాల ప్రకారం స్వయంభువ మన్వంతరంతో ఈ భూమి మీద జీవం ప్రారంభమైంది. ఆ తర్వాత స్వారోచిష, ఉత్తమ, తామస, రైవత, చాక్షుష మన్వంతరాలు పూర్తయ్యాయి. ఇప్పుడు మనం ఉన్నది వైవస్వత మన్వంతరంలో, అంటే 7వ మన్వంతరం. ఇప్పుడు 7 మన్వంతరాల సంవత్సరాలను లెక్కేస్తే 215 కోట్ల 91 లక్షల 36 వేల సంవత్సరాలు వస్తాయి. అది భూమి మీద జీవం వయసుగా పురాణాలు చెప్తున్నాయి. ఇక స్వారోచిష మన్వంతరంలో కశ్యపుడు భూమి మీద అడుగుపెట్టాడు. అలా ఈ భూమి మీద ప్రాచీన ఋషి కశ్యపుడు. ఆ కశ్యపుడు నివసించిన ప్రాంతమే కశ్మీర్. కశ్యపుడు పేరు మీదే కశ్మీర్ అనే పేరు వచ్చింది. ఈ కశ్యపుడు 21 మంది దక్ష ప్రజాపతి కూతుళ్లను వివాహం చేసుకున్నాడు. వీరిలో మొదటి ఇద్దరు దితి, అదితి. వీరిలో దితికి పుట్టినవారు దైత్యులు, వారే అసురులు. hiranyakashipu, హిరణ్యాక్షుడు. దైత్యులనే రాక్షసులు అంటారు. అదితికి 12 మంది పుట్టారు. వారినే ద్వాదశ ఆదిత్యులు అంటారు. వీరిలో సూర్యుడు పెద్దవాడు. సూర్యవంశం ఇక్కడి నుంచే మొదలైంది. ఆ 12 మందిలోనే ఇంద్రుడు, ఉపేంద్రుడు పుట్టారు. ఉపేంద్రుడే విష్ణువు. హిరణ్యాక్షుడు హిరణ్యకశిపులను సంహరించేందుకు ఇంద్రుడి తమ్ముడిగా పుట్టాడు ఉపేంద్రుడు. కశ్యపుడు భూమి మీద మరో సృష్టిని ఏర్పరిచాడు. కశ్యపుడు దితికి పుట్టిన శక్తివంతమైన రాక్షసులు hiranyakashipu, హిరణ్యాక్షుడు. హిరణ్యం అంటే బంగారం. కశ్యపుడు అతిరాత్ర యాగం చేస్తున్నప్పుడు బంగారు సింహాసనంపై దితి ఒక పిల్లవాడిని కన్నది.
బంగారు సింహాసనంపై కశ్యపుడికి పుట్టినవాడు కాబట్టి హిరణ్యకశ్యపుడు అనే పేరు వచ్చింది. హిరణ్యకశిప హిరణ్యాక్షల గురించి భాగవతంలో ఓ కథ ఉంది. వీరిద్దరూ ఒకప్పుడు విష్ణులోకానికి ద్వారపాలకులు. వారి పేర్లు జయ, విజయ. బ్రహ్మ మానసపుత్రులైన సనత్కుమారులు గొప్ప ఋషులు. వారు దిగంబరులు. వారు ఎప్పుడు చూసినా 5 ఏళ్ల పిల్లల్లా కనిపిస్తారు. వారు విష్ణు దర్శనానికి వస్తే ఆ నలుగురు ఋషులను జయ విజయులు అవమానించారు. ఆ బాల ఋషులకు కోపం వచ్చింది. జయ విజయులను భూమి మీద పుట్టాలని శపించారు. అప్పుడు సనత్కుమారుల దివ్యత్వాన్ని జయ విజయులు గ్రహించి క్షమాపణలు అడిగారు. విష్ణువుని ఆశ్రయించారు. ఆ బాల ఋషుల శాపానికి తిరుగులేదని విష్ణువు చెప్పారు. అయితే విష్ణు భక్తులుగా ఎక్కువ కాలం 3 జన్మల్లో బతుకుతారా, విష్ణువుని ద్వేషించే రాక్షసులుగా పుట్టి తక్కువ కాలం బతికి తిరిగి విష్ణులోకానికి వస్తారా అని జయ విజయులకు విష్ణువు అవకాశం ఇచ్చాడు. అప్పుడు విష్ణులోకాన్ని వదిలి ఎక్కువ కాలం ఉండలేమని చెప్పారు జయ విజయులు. విష్ణువుని ద్వేషించే రాక్షసులుగా పుట్టి ఆయన చేతిలోనే మరణించే వరాన్ని జయ విజయులు కోరుకున్నారు. అలా జయ విజయులు 3 జన్మల్లో విష్ణువుని ద్వేషించే రాక్షసులుగా పుట్టారు. మొదటి జన్మలో హిరణ్యకశ్యప హిరణ్యాక్షగా పుట్టారు. రెండో జన్మలో రావణుడు కుంభకర్ణుడిగా పుట్టారు. మూడో జన్మలో శిశుపాలుడు దంతవక్త్రుడిగా పుట్టారు. అలా హిరణ్యకశిపుడి గత జన్మ గురించి భాగవతంలో ఉంటుంది. హిరణ్యకశిపుడు బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. గాలిలో, నేల మీద, అగ్నిలో, నీటిలో, ఆకాశంలో, రాత్రి కానీ పగలు కానీ, చీకటిలో కానీ, జలచరాలు, రాక్షసులు, క్రూర మృగాలు, పాములు, మానవులు, యుద్ధాల్లో కానీ అస్త్రశస్త్రాలతో కానీ మరణం లేని వరాన్ని ప్రసాదించమని కోరాడు హిరణ్యకశిపుడు. యుద్ధాలలో తనకు ఎదురులేని పరాక్రమాన్ని, ముల్లోకాల్లో విజయాన్ని hiranyakashipu కోరాడు. ఎవ్వరూ కోరని కోరికలు కోరినా బ్రహ్మ ఆ వరాలను హిరణ్యకశిపుడికి ప్రసాదించాడు. అప్పటికే hiranyakashipu తమ్ముడు హిరణ్యాక్షుడిని వరాహ అవతారంలో విష్ణువు సంహరించాడు. ఆ పగతో హిరణ్యకశ్యపుడికి విష్ణువు మీద ద్వేషం పెరిగింది. గంధర్వులను, దేవతలను, నాగలోకాన్ని ఇలా అన్ని లోకాలను జయించాడు. ఇంద్రుడిని కూడా ఓడించాడు. పురాణాల ప్రకారం ఇంద్రుడిని ఓడించిన రాక్షస చక్రవర్తులు ముగ్గురు. వారు hiranyakashipu, prahalad, బలిచక్రవర్తి. ఇంద్రుడు కశ్యపుడికి అదితికి పుట్టినవాడే, అంటే హిరణ్యకశిపుడికి తమ్ముడవుతాడు. అయినా దేవతలంటేనే హిరణ్యకశిపుడికి పడదు. అన్ని లోకాలను hiranyakashipu జయించాడు. ఇంద్రుడి సింహాసనాన్ని ఆక్రమించాడు. అతనికి గ్రహగతులను మార్చే శక్తి కూడా ఉందని పురాణాలు చెప్పాయి. కైలాస పర్వతాన్ని కూడా కదల్చాలని చూశాడు. hiranyakashipu సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటూ వెళ్ళాడు. ముఖ్యంగా శ్రీశైలం hiranyakashipu పూజా మందిరం అంటారు. అలాగే అహోబిలం అతని సభా మండపం. పంజాబ్ ప్రాంతంలో ఉన్న ముల్తాన్ అతని ప్రధాన కోట. ఇలా ఒక్కో చోట ఒక్కో దుర్గాన్ని నిర్మించి పరిపాలించాడు hiranyakashipu. ఈ రాక్షస చక్రవర్తి అరాచకాలు భరించలేక దేవతలు విష్ణువుని శరణు వేడారు. అతని సంహారానికి తగిన సమయం వస్తుందని విష్ణువు భరోసా ఇచ్చి దేవతలను పంపించాడు. ఆ సమయంలోనే హిరణ్యకశిపుడి ధర్మపత్ని లీలావతి గర్భంతో ఉంది. ఈ లీలావతిని కయాదు అని కూడా ఉత్తరాది వారు అంటారు. ఆమెకు పుట్టినవాడే prahalad.
లీలావతి గర్భంతో ఉన్నప్పుడు ఓసారి నారదుడు ఆమెను చూసేందుకు వచ్చాడు. అప్పుడు ఆమెకు చెప్పిన విష్ణు కథను గర్భంలో ఉన్న ప్రహ్లాదుడు విన్నాడు. అలా పుట్టుకతోనే ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు అయ్యాడు. ప్రహ్లాదుడికి తమ్ముళ్ళు కూడా ఉన్నారు. వారి పేర్లు సహ్లాద, అనుహ్లాద, శివి, వష్కళ. ప్రహ్లాదుని సోదరి సింహిక, hiranyakashipu చెల్లెలు హోళిక. ఈమె పేరు మీదే హోళీ పండగ వచ్చింది. ప్రహ్లాదుడు విద్యాభ్యాసం చేస్తున్నాడు. దానవుల గురువు శుక్రాచార్యుడికి ఇద్దరు కొడుకులు, షండ, అమర్క. వీరిద్దరూ ప్రహ్లాదునికి అన్ని విద్యలు బోధిస్తున్నారు. కానీ ప్రహ్లాదుడు నారాయణ భక్తి మార్గంలోకి వెళ్ళిపోయాడు. ఆ విషయం తెలిసిన hiranyakashipu చాలాసార్లు మందలించాడు. అయినా రోజురోజుకి ప్రహ్లాదుడి నారాయణ భక్తి పెరిగిపోయింది. తన శత్రువుని దేవుడిగా ఆరాధిస్తున్న ప్రహ్లాదుడిని కొడుకని కూడా చూడకుండా చంపేయాలని నిర్ణయించుకున్నాడు hiranyakashipu. తండ్రి చంపించాలని చూసిన ప్రతిసారి ప్రహ్లాదుడిని ఏదో ఒక విష్ణుమాయ కాపాడింది. ఓసారి మేనత్త హోళిక ప్రహ్లాదుడిని తన ఒడిలో కూర్చోబెట్టుకుని మంటల్లోకి దూకింది. హోళిక కాలిపోయి మరణించింది. ప్రహ్లాదుడు మాత్రం పూలమాలతో బయటకు వచ్చాడు. అలా రాక్షసిగా పుట్టిన హోళిక మరణం prahalad విజయంలో భాగంగానే ఉత్తరాది వారు హోళీ పండగ చేసుకోవడం ఆచారంగా వచ్చింది. హోళీ పండగను ఇప్పటికీ విజయానికి సంకేతంగా దేశమంతా ఆచరిస్తున్నారు. ఎన్నిసార్లు ప్రహ్లాదుడిని చంపాలని చూసినా అతనికి ఏమీ కాకపోవడం hiranyakashipuడికి ఆశ్చర్యం వేసింది. చివరికి కొడుకుని తన చేతులతోనే చంపుదామని అనుకున్నాడు. తన సభామండపం దగ్గరికి కొడుకుని తీసుకువెళ్ళాడు. ఆ సభామండపమే ఇప్పటి అహోబిలం. ఇప్పుడు విష్ణువును చూపించమని కొడుకును అడిగాడు. ఇందుగలడు అందులేడని పోతనగారి భాగవతంలో కనిపించే ఫేమస్ పద్యం ఈ సందర్భంలో రచించినదే. అప్పుడు ఈ స్తంభంలో చూపించగలవా అంటే హరి ఎక్కడైనా ఉంటాడు అని ప్రహ్లాదుడు అన్నాడు. ఆ స్తంభాన్ని బద్దలు కొడితే అందులోంచి సగం మనిషి సగం సింహం ఆకారంతో ఉన్న narasimha avatar వచ్చింది. hiranyakashipu బ్రహ్మను కోరిన వరం బట్టే నరసింహస్వామి hiranyakashipuడిని సంహరించాడు. మనుషులు జంతువులతో చావకూడదన్నాడు. narasimha మనిషి కాదు, జంతువు కాదు, అలాంటి దేవత లేడు. పగలు రాత్రి చావకూడదన్నాడు. అందుకే మధ్యాహ్నం వేళ narasimha అవతరించాడు. నేల మీద ఆకాశంలోనూ చావు ఉండకూడదన్నాడు. అందుకే కోట గుమ్మం మీద కూర్చుని తన తొడలపై hiranyakashipuడిని ఉంచాడు. ఏ అస్త్రాలతోనూ చావకూడదన్నాడు. అందుకే తన పదునైన గోళ్లతో గుండెలు చీల్చాడు narasimha. ఇలా బ్రహ్మ కోరిన వరంలో hiranyakashipu ఏం వదిలేశాడో వాటితో ఏర్పడిన ఆకారమే narasimha. ఈ సృష్టిలో మొట్టమొదటి సూపర్ హీరో narasimha. ఇప్పటి కర్నూలు జిల్లాలో ఉన్న అహోబిలంలోనే hiranyakashipuడి సంహారం జరిగిందని అక్కడి స్థల పురాణం చెప్తోంది. ఆ narasimha ఉగ్రరూపం ఎన్నో ఏళ్లపాటు అలాగే ఉంది. ఆ ఉగ్రరూపంతో ఆయన ఎన్నో ప్రాంతాల్లో తిరిగాడు. అవన్నీ ఎత్తైన కొండలు, గుహలే. ఆ ప్రాంతాల్లో నరసింహస్వామి తన శక్తిని వదులుతూ వదులుతూ వెళ్ళాడు.
చివరికి narasimha డి అవతారం వదిలి విష్ణులోకానికి విష్ణు శక్తి వెళ్ళింది. అందుకే అహోబిలం నుంచి ఇప్పుడున్న దక్షిణ భారతదేశ ప్రాంతంలో ఎక్కువ narasimha క్షేత్రాలు కనిపిస్తాయి. సింహాచలం, యాదాద్రి, అహోబిలం ఇలా దాదాపు అన్ని narasimha క్షేత్రాలు కొండలపైన గుహల్లోనూ ఏర్పడ్డాయి. hiranyakashipu డి సంహారం తర్వాత prahalad ఇప్పుడున్న భరతఖండానికి రాజయ్యాడు. ఇంద్రుడే స్వయంగా అతనికి దేవలోకం మీద అధికారం ఇచ్చాడు. విష్ణు ఆజ్ఞతో prahalad ఏ భరతఖండంలో మళ్లీ ధర్మాన్ని స్థాపించాడు. దైత్యులను దేవతలను కూడా పాలించాడు.